హాయ్ అండి, నమస్తే. నేను మీ Jaya. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేను ninety days weight loss challenge start చేశాను కదా, అందులో ఈరోజు వచ్చేసి ఫిఫ్టీన్త్ డే అనమాట. మరి ఈరోజు వీడియోలో నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏమేమి తీసుకున్నాను, మరి తీసుకున్న వాటిలో ఏమేం పోషకాలు ఉన్నాయి అనేది మొత్తం మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. మరి మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నేను చేసే ఈ వెయిట్ లాస్ డైట్ని వర్కింగ్ ఉమెన్స్, హౌస్ వైఫ్స్ కానీ ఎవరైనా సరే ఫాలో అవ్వండి. చాలా ఈజీగా ట్వంటీ వన్ డేస్లో ఫైవ్ కేజీస్ తగ్గుతారు. ఎందుకంటే సపరేట్గా మన కోసం ఏమీ చేసుకోవట్లేదు, నేను ఇంట్లో వండిన అందరికీ వండిన వాటితోనే చేస్తున్నాను. ఇక మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఇదిగోండి, ఇది నేను సిక్స్ థర్టీకి మార్నింగ్ తీసుకునే డీటాక్స్ డ్రింక్ అనమాట. మా వారు నేను ఇద్దరం తీసుకుంటాం దీన్ని. ఇది గిర్నార్ అని చెప్పేసి మనకి అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో దొరుకుతుంది. మేము వాటిలోనే తీసుకున్నాము. ఇది గ్రీన్ టీ లాగే శాచెట్లు ఉంటాయి, కానీ గ్రీన్ టీ లాగా చేదుగా ఉండదు, ఘాటుగా చాలా బాగుంటుంది. ఈ వర్షాకాలంలో మన గొంతుకు కానీ బాడీకి కానీ చాలా మంచిదన్నమాట. ఇంకా ఇది తీసుకున్న తర్వాత మా వారికి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేసి పంపించేస్తాను. నైన్కి వెళ్ళిపోతారు ఆయన. నైన్కి వెళ్ళిపోయిన తర్వాత nine fifteen to nine thirty మధ్యలో ఇదిగోండి షేక్ తీసుకుంటున్నాను. హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ షేక్ తీసుకుంటున్నాను. ఇదే ఎందుకు తీసుకుంటున్నానంటే మనకి ఈజీగా అయిపోతుంది ఫైవ్ మినిట్స్లో. ప్లస్ మన బాడీకి కావాల్సిన విటమిన్లు, మినరల్స్, ఫైబరు, ప్రోటీను అంతా మనకు మార్నింగ్ టైంలో వస్తుందన్నమాట. అందుకని మార్నింగ్ ఇది నేను తీసుకుంటాను. మిల్క్ వేసుకొని తీసుకుంటున్నాను. దానిలో four spoons F one, two spoons protein powder వేసుకొని బాగా షేక్ చేసుకొని తీసుకుంటాను. ఇదంతా ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది కాబట్టి వర్కింగ్ ఉమెన్స్ చాలా ఈజీగా చేసుకొని హ్యాపీగా ఆఫీసులకు వెళ్ళిపోవచ్చు. ఇది లో G I food, లో క్యాలరీ ఫుడ్ కాబట్టి హ్యాపీగా వెయిట్ లాస్లో దీన్ని తీసుకోవచ్చు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద. ఇంకా దీని తర్వాత వాటర్. వాటర్ చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు ఎక్కువ వాష్రూమ్కి వెళ్ళాల్సి వస్తుందని వాటర్ పెద్దగా తీసుకోరు. దీనివలన కిడ్నీలో స్టోన్స్, ఇలా వేరే వేరే ప్రాబ్లమ్స్ చాలా వస్తాయి. అందుకని ఒక రోజుకి మన బాడీకి ఎన్ని వాటర్ కావాలో కంపల్సరిగా అన్ని వాటర్ తీసుకోవాల్సిందే. అది ఓన్లీ వాటరే అవసరం లేదు. మీరు మజ్జిగ రూపంలో కానీ, కొబ్బరి నీళ్ళ రూపంలో కానీ, హాట్ వాటర్లో దాల్చిన చెక్క పౌడరు, ఇలా ఏదైనా డీటాక్స్ డ్రింకులు తయారు చేసుకొని ఇలా అయినా సరే తీసుకోండి. మొత్తం మీద కౌంట్ చేసుకోండి, మీకు పర్ డేకి ఎంత కావాలో ఇవన్నీ సరిపోతాయి అన్నమాట. నేనైతే నా బాడీ వెయిట్కి నేను ఒక రోజుకి four and half litre water తీసుకోవాలి. నేను ఇవన్నీ తీసుకోవడం వలన కంపల్సరీగా ఫోర్ అండ్ హాఫ్ లీటర్ తాగేస్తున్నాను. అది వాటర్ కానీ, మజ్జిగ కానీ, అఫ్రెష్ కానీ ఇలా ఏదైనా సరే. ఇంకా ఇలానే ఇదిగోండి లెవెన్ థర్టీకి మళ్ళీ అఫ్రెష్ తీసుకుంటున్నాను. టూ హండ్రెడ్ ఎంఎల్ హాట్ వాటర్లో వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకుంటాను. వేసుకొని బాగా హీట్గా తాగేస్తాను. ఈ వర్షాకాలంలో ఇలా కొంచెం వేడివేడిగా తాగుతుంటే మన గొంతుకి బాగుంటుంది, ప్లస్ మన డైజెషన్ సిస్టమ్ కూడా చాలా బాగా వర్క్ చేస్తుంది. ఇంకా నాకైతే ఇవన్నీ తీసుకోవటం వలన భోజనం చేసే టైం మధ్యలో ఏమీ ఆకలేయటలేదు. ఒకవేళ ఆకలేస్తే ఏదైనా ఫ్రూట్ తీసుకోవచ్చు. ఇంకా దీని తర్వాత ఇదిగోండి, ఇది నా మధ్యాహ్నం భోజనం ప్లేటు. ముందు క్యారెట్, కీరా పెట్టుకుంటాను. వీటిల్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది కదా, ఇది మనకు చాలా బాగా ఉపయోగపడతాయి ఇవి క్యారెట్, కీరా. దీని తర్వాత ఇది కాకరకాయ ఫ్రై చేశాను. మరీ డీప్ ఫ్రై చేయలేదు, కొంచెం ఫ్రై చేశాను. ఇందులో పల్లీలు, పల్లీ పొడి అన్నీ వేసి చేశాను. ఇది షుగర్ పేషెంట్లకు కానీ ప్రీ డయాబెటిక్ వాళ్ళకి కానీ చాలా మంచిది. అందుకనే weekly one or two times నేను ఇది చేసుకుంటుంటాను ఇంట్లో. దీని తర్వాత చట్నీ వచ్చేసి గోంగూర చట్నీ చేశాను. ఇంకా వన్ స్పూన్ నెయ్యి కూడా వేసుకుంటాను. నేను చట్నీస్లో నెయ్యి మాత్రం కంపల్సరీగా వేసుకుంటాను. ఓ ఎక్కువ వేసుకోను, వన్ స్పూన్ వేసుకుంటాను. మీరైతే ఆఫీసులకి వెళ్ళేవాళ్ళు కాబట్టి ఇంకా ఇంట్లో చేసిన కర్రీస్ పెట్టుకోండి, కాకపోతే కర్రీస్ ఎక్కువ పెట్టుకోండి. క్యారెట్, కీరా ఒక్కటి కట్ చేసుకొని పెట్టుకొని వెళ్ళండి, సరిపోతుంది. రైస్ క్వాంటిటీ కొంచెం తగ్గించండి అంతే. ఇప్పుడు ప్రజెంట్ నేనైతే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ రైస్ తీసుకుంటున్నాను. ఇంక ఇలా నా భోజనం ప్లేటు కంప్లీట్ అయిపోయింది. వన్ థర్టీకి భోంచేస్తాను. దీని తర్వాత టూ థర్టీ త్రీ మధ్యలో ఇదిగోండి మజ్జిగ చేసుకొని తాగుతాను. ఒక రెండు స్పూన్లు పెరుగు వేసుకొని కొంచెం ఉప్పు, కొంచెం లెమన్ పిండుకొని బాగా తమ్లర్ నిండా, ఇది కూడా దగ్గర దగ్గర టూ హండ్రెడ్ ఎంఎల్ పైనే ఉంటుంది, దాని నిండా చేసుకొని తాగేస్తాను. ఆఫీసులో వెళ్ళే వాళ్ళు దీన్ని ఈజీగా క్యారీ చేయొచ్చు. పెరుగు మీరు ఉప్పు నిమ్మకాయ పిండుకొని వెళ్ళారంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు తాగే ముందు వాటర్ పోసుకొని షేక్ చేసుకొని తీసేసుకోవచ్చు. ఇది కూడా చాలా సింపుల్గా తీసుకోవచ్చు. ఇది తీసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవరు అలా టీవీ చూస్తాను, లేదంటే వీడియో ఎడిటింగ్ అది చేసుకుంటుంటాను. దాని తర్వాత త్రీ థర్టీకి పడుకొని ఫోర్ థర్టీకి లేస్తాను. వన్ అవర్ మాత్రం కంపల్సరీగా నిద్రపోతాను. ఇంకా నిద్ర లేచిన తర్వాత చిన్న చిన్న పనులు ఉంటాయి చూసుకొని ఫైవ్కి మళ్ళీ అఫ్రెష్ తీసుకుంటాను. వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకొని two hundred M L hot water వేసుకొని మళ్ళీ ఇంకొకసారి అఫ్రెష్ తీసుకుంటాను. అఫ్రెష్ తీసుకున్న ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉండి ఫైవ్ థర్టీకి ఎక్సర్సైజ్ స్టార్ట్ చేస్తాను. ముందు డంబెల్స్ తోటి హ్యాండ్స్కి అలా వర్కౌట్స్ చేసేసి దాని తర్వాత వాకింగ్ చేశాను. ఇదిగోండి థర్టీ ఫోర్ మినిట్స్ చేశాను ఈరోజు. ఇంకా ఇది అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయిపోతాను. ఫ్రెష్ అయిపోయి ఇంకా నైటు డిన్నర్కి ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తాను. మీకు వర్కింగ్ ఉమెన్స్కి ఒకవేళ వాకింగ్ చేయడానికి కుదరదు కదా, మీరు నైట్ తింటారు కదా, మా ఇంటికి వచ్చిన తర్వాత నైట్ డిన్నర్ తింటారు కదా, తిన్న తర్వాత కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అన్నా వాకింగ్ చేయండి. ఇంట్లో అయినా చేయండి, పర్లేదు, చాలు. అంతేనండి, ఏం లేదు, అన్నీ తినొచ్చు. కాకపోతే క్వాంటిటీ కొంచెం తగ్గించుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ ఏదో ఒక టైంలో వాకింగ్ కానీ ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ చేయండి. ఇంట్లో ఎక్సర్సైజ్లు కానీ, టీవీలో వస్తాయి కదా జుంబా డ్యాన్స్లు, అవి పెట్టుకొని ఇంట్లో ఏదో ఒకటి చేయండి ఒక హాఫ్ అన్ అవరు. ఇంకా నైట్ తొందరగా తినండి, తొందరగా పడుకోండి. సిక్స్ టు ఎయిట్ అవర్స్ నిద్రపోండి చాలు, అంతే. ఈరోజు నేను డిన్నర్లోకి అయితే జొన్న దోశలు వేశాను. ఇంకా మూడు పెట్టుకున్నాను. ఇందులోకి పల్లీలు, పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, దాంతో చట్నీ చేశాను. అల్లం పచ్చడి ఆల్రెడీ పెట్టే ఉంటాను, ఎప్పుడు ఉంటుంది అది, అది ఉంది. ఇంకా ఆ రెండు పెట్టేసుకొని ఈరోజు నేను మూడు దోశలు అయితే తినేసేసాను. ఇంకా మా ఇంట్లో అందరము అవే తింటాము. నైట్ నేనే తింటాను, పిల్లలు బాబు ఈయన కూడా అదే తింటారు. ఇంకా దీని తర్వాత మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ ఆగి మజ్జిగ చేసుకొని తాగేస్తాను. ఇంకా మజ్జిగ తాగిన తర్వాత కొంచెంసేపు టీవీ చూస్తాము, సీరియల్స్ కానీ ఏదైనా. అది చూసిన తర్వాత టెన్ థర్టీకి మాత్రం కంపల్సరీగా పడుకుంటాం. పడుకొని సిక్స్ వరకు పడుకుంటాను. అప్పుడు ఎంత అయింది, సెవెన్ అవర్స్ అయితే నిద్రపోతున్నాను కదా. ఇదే అన్నమాట, ప్రతిరోజు నేను ఇలానే చేస్తాను. ఇదండి ఫిఫ్టీన్త్ డే రోజు నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు తీసుకున్న ఫుడ్ ఐటమ్స్. మరి రేపు అంటే సిక్స్టీన్త్ డే రోజు నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏమేమి తీసుకుంటానో, రేపు మళ్ళీ నాకు వెయిట్ చెకప్ ఉంది, ఎంత తగ్గానో ఎంత పెరిగానో. అసలే ఈ వీక్ నేను బాగా టూ డేస్ చీట్ మీల్ చేశాను, బాగా తినేశాను. ఈసారి రిజల్ట్ ఉంటుందా లేదా అనేది రేపు వీడియోలో మనకు షేర్ చేస్తాను. మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.